పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అక్కుస్తో వైసీపీ నాయకుడిని చెప్పుకు తిరుగుతున్న పోతిన వెంకట మహేష్ ఎన్నిసార్లు చెప్పినా అవాకులు చవాకులు పేలడం మానడం లేదని జనసేన మహిళా నాయకురాలు కృష్ణా పెన్నా మహిళా అధ్యక్షురాలు మల్లెపు విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం విద్యాధరపురం చెరువు సెంటర్లో తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నిసార్లు హెచ్చరించినా పోతిన మహేష్కి బుద్ధి రావడం లేదన్నారు. పవన్ కళ్యాణ్పై అవాకులు చవాకులు పేలుతూనే ఉన్నారని ఆయనకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉందన్నారు. వరద బాధితులకు జనసేన, టీడీపీ, బీజేపీ సైనికుల్లా పనిచేసి సహాయ సహకారాలు అందజేశారని, వరదలను కూడా రాజకీయం చేసి మాట్లాడడం వైసీపీ నీచ ప్రవృత్తికి నిదర్శనమని అన్నారు. సీఎం చంద్రబాబు వరదల్లో ఏం చేశారో ప్రజలందరికీ తెలుసునని, ఇవాళ ప్రభుత్వం దేవుళ్లా ప్రజలు కొలుస్తున్నారని స్పష్టం చేశారు. గత ఐదు సంవత్సరాల పాలనలో జగన్ ప్రభుత్వంలో అనేక అరాచకాలు జరిగాయని వాటి గురించి పోతిన మహేష్ ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. మతాలను సమదృష్టితో చూసే నైజాం మా నాయకుడిని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్పై, జనసేనపై బురద జల్లే కార్యక్రమాన్ని మానుకోవాలని హితవు పలికారు. లేకుంటే పోతిన మహేష్కు త్వరలో బుద్ధి చెప్పే రోజు వస్తుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో కొనసాని గంగారత్నం, రెడ్డిపల్లి అనిత, నల్లబెల్లి కనకారావు, రెడ్డిపల్లి గంగాధరరావు, పల్లంటి ఆది, అబ్రాల దివాకర్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నమస్కారం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూని ఒక ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం కూడా ఎంతో పవిత్రంగా భావించి లడ్డూని ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాంటి వైఎస్ఆర్సీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి తెలియకుండానే ఇంతటి అపచారాన్ని లడ్డూలో కలిపే నెయ్యిని ఒక పంది ఇలా మేము చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మా మేము చాలా లడ్డు అంటే మాకు చాలా ఎమోషనల్, అలాంటి దాని గురించి మేము మాట్లాడలేకపోతున్నాం. అక్కడ జరిగిన అపచారం గురించి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అపచారం జరిగింది అని చెప్పి చాలా బాధపడి ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు విజయవాడలో వెలిసిన కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చి శుద్ధి చేసి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించడం జరిగింది. దాని గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ గారు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని నేను చెప్పి తెలియజేస్తున్నా. జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష దేనికి చేస్తున్నారు, మీరు తప్పు చేశారా అని చెప్పి మాట్లాడుతున్నారు పోతిన మహేష్ గారు. మీకు కొంచెమైనా మాట్లాడడానికి బుద్ధుందా నేను అడుగుతున్నా. ప్రాయశ్చిత్త దీక్ష దేనికంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఇంత అపచారం చేశాడు, మేము దీన్ని ఎందుకు కనిపెట్టలేకపోయాం, ఎంతమంది మేము ఉండి ఈ అపచారాన్ని ఎందుకు గుర్తించలేకపోయాం, మేము కూడా భక్తులమే కదా అని చెప్పి బాధతో ఆయన ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి, నీ గుడిలో ఇంత అపచారం జరిగింది, ఆ పాపుల్ని మీరు శిక్షించాలి, మీరే నాశనం చేయాలి అని చెప్పి దేవుడికే ఆయన మొరపెట్టుకోవడం జరుగుతుంది. దానికి ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు. ఇది క్లారిటీ నేను మహేష్ గారికి ఇస్తున్నాను. అలాగే మీరు మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు దీక్ష తీసుకున్నారు, మీరు ఇప్పుడు వచ్చారంటే అమ్మవారి గుడికి వరద వరదల ముప్పులకి గురైనప్పుడు విజయవాడ నగరం అప్పుడు ఎందుకు రాలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. విజయవాడ నగరం వరదలకి గురైనప్పుడు అక్కడ పనిచేసింది జనసేన, తెలుగుదేశం, బీజేపీ. మేమందరం కూడా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా మేము ప్రజల్ని కాపాడాం. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందిని ఎలక్ట్ చేసి ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టర్ ఆఫీస్ లో ఉండి ఎక్కడికక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా కాపాడుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూనే ఉన్నారు దీని గురించి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అవసరం, అర్హత వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మీరు మాట్లాడుతున్నారు, ఆ మీరు వాళ్ళ గురించి మాట్లాడాలి, వీటి గురించి మాట్లాడాలి అని చెప్పి నేను అడుగుతున్నా మిమ్మల్ని. ప్రాయశ్చిత్త శుద్ధి చేసుకోవాల్సింది ఏమన్నా ఉంది అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఏం పరిపాలన అందించారు మీరు చూడొచ్చు. ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అమ్మవారి మూడు సింహాలు పోయినాయి. ఈ రోజుకి దాని గురించి ఆ మూడు సింహాలు ఎవరింటికి నడుచుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్ళి దాని గురించి ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలా, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా సమాధానం చెప్పలేదు. అలాగే మన రథాలు కాల్ చేశారు నిర్దాక్ష్యంగా, ఆ రోజు దీని గురించి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. అలాగే మన రాముల వారి తల నరికేశారు, ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకోలేదు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ నాయకులు దేవుడి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా అలా మాట్లాడరు. తప్పు జరిగింది, ఏం జరిగిందో మేము కూడా పరిశీలిస్తాం, మేము కూడా దాన్ని సమీక్ష చేస్తాం అని చెప్పాల్సిన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు కొంచెం కూడా సిగ్గు లేకుండా, సిగ్గుపడకుండా మమ్మల్ని మీరు జనసేన పార్టీ అధ్యక్షులు విమర్శిస్తున్నారా? మీరు తప్పు చేసింది మీరు, అంత పరమ పరమ పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేసింది మీరు. సాక్ష్యాలు రుజువులు అడుగుతున్నారు, ల్యాబ్ రిపోర్ట్లు చక్క అంత చక్క సాక్ష్యాలు వస్తే ఇంకేం సాక్ష్యం కావాలి, ఇంకేం సాక్ష్యం చూపించాలి మీకు? జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకోవచ్చు, పోతిన మహేష్ గారు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మీరు కొంచెమైనా బుద్ధి ఉందా మీకు? ఏం మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ కుల కులాలు మతాలు మాట్లాడే అర్హత మీకు లేదన్నారు. కుల మతాలకు అతీతంగా ఉండే పార్టీ జనసేన పార్టీ. కుల మతాలకు అతీతంగా ఆలోచించే ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కుల మతాలకు అతీతంగా కులాల గురించి ఆలోచించలేదు కాబట్టి ఒక బీసీ అయిన మిమ్మల్ని విజయవాడ నగరంలో ఒక పెద్ద నాయకుడుగా ఆయన, మీరు ఒక సామాన్య కార్యకర్తగా కూడా పనికిరారు. అలాంటి ఆయన మూడు పదవులు నాలుగు పదవులు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో మీకు సీట్ ఇచ్చి ఒక బీసీని పెంచి పోషించిన గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు మాట్లాడుతున్నారా పవన్ కళ్యాణ్ గారి గురించి?
మీకు అర్హత ఉందా? కేవలం మీకు సీట్ ఇవ్వలేదని చెప్పి మీరు ఇష్టానుసారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంచం చేరి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. పార్టీలో వచ్చిన కాడి నుంచి మీరు వెళ్ళిపోయే క్షణం వరకు కూడా మిమ్మల్ని ఎంత అపురూపంగా చూసుకున్నారు, మీకు ఎంత గౌరవించారు, మిమ్మల్ని ఎంత పెంచి పోషించారు. మర్చిపోయి మాట్లాడుతున్నారు అవన్నీ. పవన్ కళ్యాణ్ గారు కుల మతాలని రెచ్చగొడుతున్నారా? మతాలు మతాల గురించి మాట్లాడుతున్నారు మీరు. ఒక హిందువు నేను, హిందూ మతాన్ని మనం గౌరవించాలి, పరమతాన్ని గౌరవించాలి. మన మతాన్ని మనం ప్రేమించుకోవాలి, పరమతాన్ని గౌరవించాలి, అది సంస్కారం. ఆయన కుల మతాల గురించి ఏ రోజు మాట్లాడరు, కులాలను ఏ రోజు పెంచి పోషించరు. మతాల గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన కన్నా గొప్పగా మతాల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు పవన్ కళ్యాణ్ గారి కన్నా. మైనార్టీలకి కష్టం వచ్చినప్పుడు నిలబడింది పవన్ కళ్యాణ్ గారే, అలాగే క్రిస్టియన్స్ కష్టం వచ్చినప్పుడు నిలబడింది పవన్ కళ్యాణ్ గారే, హిందువులకి కష్టం వచ్చినప్పుడు నిలబడింది పవన్ కళ్యాణ్ గారే. ఏ రోజు కూడా మతాలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. మీరు అది ఫస్ట్ గమనించి మాట్లాడండి. మీరు మాట్లాడే పనికి మాటలు, కళ్ళబొల్లి మాటలు వినే ప్రసక్తి ప్రజలకు లేదు. మీరు ఎవరన్నా విమర్శించాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించండి. ఐదు సంవత్సరాలు ఎన్ని గుళ్ళు నాశనం చేశారు, ఎంతమంది దేవుళ్ళని చేతులు విరగొట్టి తలలు నలికారు, ఎన్ని రథాలు తగలపెట్టారు, ఎన్ని గుడులు దోచుకున్నారు, అక్రమ సంపాదన అమ్మవారి గుళ్ళోనే ఎంత అక్రమ సంపాదన చేశారు, అవన్నీ బయట పెట్టండి. వాటి గురించి మాట్లాడండి. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు పనికి మాల మాటలు. నేను ఒకటే తెలియజేస్తున్నా పోతిన మహేష్ గారికి, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గారి గురించి కానీ మీరు మాట్లాడితే మీకు మర్యాద ఉండదు. జనసేన పార్టీ గట్టిగా మీకు బుద్ధి చెప్పిద్ది. మీరు నోరు అదుపులో పెట్టుకోండి. వరద బాధితులకి సాయం చేసింది ఏదన్నా ఉందంటే కూటమి పార్టీయే, వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు. ఐదు సంవత్సరాలు ఎన్నోసార్లు వరదలు వచ్చినాయి, మన హెలికాప్టర్ లో చూసుకుంటా వెళ్ళిపోయాడు కానీ ఒక్కసారి కూడా కిందకి దిగి ఎవరిని ఆదుకున్న దాఖలాలు అయితే లేవు. అది మీరు ఫస్ట్ గమనించండి. అలాగే నేను జనసేన పార్టీ నుంచి ఒకటే చెప్తున్నాను ప్రజలందరికీ కూడా, కూటమి పార్టీ కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఈ అపరాధం మీద పూర్తిగా సమీక్ష చేస్తారు. ఎవరు దోషులో త్వరలోనే తెలుసుకొని శిక్ష పడే విధంగానే దీన్ని చర్యలు ముందుకు తీసుకెళ్తారని నేను తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.